హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు అయితే మన వీడియోలో ఒక సూపర్ స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదేదో కాదు, పొటాటో స్మైలీస్ చేశాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. చూసారు కదా, లోపల కూడా ఎంత ఫ్లఫీగా ఉందో. పిల్లలు కూడా వదిలిపెట్టుకుని తింటారు. మామూలుగా పొటాటోతో ఏది చేసినా తింటారు కదా పిల్లలు. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి, నార్మల్ వాటర్ తీసుకోవాలి. తర్వాత నేను టూ పొటాటోస్ వేస్తున్నాను అండి, రెండు బంగాళదుంపలు వేస్తున్నాను. చెక్కు తీసేసుకొని రెండు బంగాళదుంపలు ఆ వాటర్లో వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి దానిలో దాని మీద ఇప్పుడు ఆ గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఇప్పుడు కొంచెం మెత్తగా అయ్యేదాకా బాయిల్ చేసుకోండి బంగాళదుంపలు. ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఉడికిన తర్వాత ఊరికే స్పూన్తో కానీ దేనితో అయినా ఇలా చేయండి. అప్పుడు శుభ్రంగా ఉడికిపోతే స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. దానిలోకి ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్మాష్ చేసి వేసుకోండి. దీనిలోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, చక్కగా ఈజీగా అయిపోతాయి, చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. నేను ఒక టూ స్పూన్స్ కార్న్ స్టార్చ్ తీసుకున్నానండి. కార్న్ స్టార్చ్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి, ఉండలాగా రావాలన్నమాట. వాటర్ ఏం వేసుకోవద్దండి. కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఉండలాగా తయారు చేసుకోవాలి. చపాతీ చేసుకుంటాం కదా, అలా ఉండలాగా తయారు చేసుకోండి. చూసారు కదా, ఇలా ఉండలా తయారు చేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఉండ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి చూసారు కదా, చిన్న చిన్న బాల్స్ లా చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. అలానే మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఒక బాల్ తీసుకున్నాను. బాల్ తీసుకొని అలా ప్రెస్ చేసి నేను స్మైలీ లాగా చేస్తున్నానండి. మీకు ఏ షేప్ ఇష్టమైతే ఆ షేప్ చేసుకోండి. చూసారు కదా, ఐస్లా పెట్టుకొని స్మైలీ లాగా రెడీ చేస్తున్నాను అనమాట. పిల్లలు చూస్తే ఇష్టంగా తింటారు కదా, అందుకని నేను ఆ షేప్లో చేస్తున్నాను. మీ ఇష్టము, మీరు ఎలా అయితే అలా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, స్మైలీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము.
చూసారు కదా, ఇలాంటి స్నాక్ ఐటమ్స్ నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటానండి. మీకు కావాలంటే మా ఛానల్ను చెక్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్ ఐటమ్స్ అయితే ఉంటాయి. అవి కూడా ఫుల్గా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మీడియం హీట్లో ఉండాలండి. చూసారు కదా, స్మైలీస్ వేసుకుందాం ఇప్పుడు. ఈజీగా ఫ్రై అయిపోతాయండి అవి కూడా. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఊరికి కలర్ చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలానే మీరు ఏమైనా డిఫరెంట్ స్నాక్ ఐటమ్స్ చేస్తే కామెంట్ చేయండి. చూసారు కదా, రెడీ అయిపోయినాయి స్మైలీస్ అయితే. చూసారు కదా, ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలైతే. చూసారు కదా, ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా చక్కగా ఆలు స్మైలీస్ అయితే రెడీ అయి రెడీ అయిపోయినాయి అండి. potato smilies ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఫ్లఫీగా ఉన్నాయో. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.